యురేనియం మెటల్ గురించి చెప్పుకుంటున్నాం కదా, ఇది ఒక రేడియోధార్మిక పదార్థం. అంటే ఇది దీని యొక్క కేంద్రకం అనేది చాలా భారంగా ఉంటుంది. దీని యొక్క కేంద్రకంలో మనకి ప్రోటాన్స్, న్యూట్రాన్స్ అనేవి డిఫరెంట్ నెంబర్స్లో ఉంటాయి. అంటే దీంట్లో ప్రోటాన్ సంఖ్య చూసుకున్నట్లయితే నైంటీ టూ ఉంటుంది, మరియు ఎలక్ట్రాన్ల సంఖ్య కూడా నైంటీ టూనే ఉంటుంది. కాకపోతే దీంట్లో న్యూట్రాన్ల సంఖ్య దాదాపుగా వన్ ఫార్టీ ఫైవ్ నుంచి వన్ ఫార్టీ ఎయిట్ వరకు ఉంటుంది. అంటే దీని యొక్క ఐసోటోపులు దాదాపుగా చాలా రకాలుగా ఉంటాయి. ఇది తొందరగా క్షీణించిపోయే ఒక పదార్థం. అంటే ప్రకృతిలో ఇది క్షీణించిపోయి రెండు డిఫరెంట్ పదార్థాలను ఏర్పరుస్తుంటుంది. ఈ ఈ ఈ క్రమంలో ఎక్కువ మొత్తంలో శక్తి అనేది రిలీజ్ అవుతుంది. మరియు రేడియోధార్మిక పదార్థాలైన ఆల్ఫా, బీటా మరియు గామా కణాలను రిలీజ్ చేస్తుంది. సో ఆల్ఫా కణాలు మనకు అంత అంతగా రేడియేషన్ ఇవ్వకపోయినప్పటికీ బీటా మరియు గామా కణాలు అయితే మనకి చాలా రేడియేషన్ ఇస్తాయి. ఈ బీటా మరియు గామా గామా కణాలు మన మన శరీరంలోకి చొచ్చుకొని పోయి మన బో బోన్ మ్యారోలోకి చొచ్చుకొని పోయి మనకి బోన్ క్యాన్సర్ మరియు కాలేయంలోకి కూడా చొచ్చుకొని పోయి మనకి ఎక్కువ కాలేయ కాలేయ క్యాన్సర్ వచ్చే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.